బేచర్లకు 21 క్రోర్స్ వచ్చింది, అంటే పార్ట్. తర్వాత డోన్ మున్సిపాలిటీ 9 కోట్లు వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ మంత్లో మనం పెట్టిన మొత్తం 100 కోట్లు పెట్టాము. బేచర్లు 40 కోట్లు పెట్టాము. అలాగే ఈ డోన్ టౌన్కు దాదాపు 60 కోట్లు పెట్టాము. 60 కోట్ల భాగంగా మనకు 9 కోట్లు వచ్చింది. 21 క్రోర్స్ బేచర్లకు వచ్చింది. ఆఫ్టర్ బడ్జెట్ తక్కిన నెంబర్ కూడా వస్తుంది. దాంతోపాటు ఇరిగేషన్ కూడా మనం 600 క్రోర్స్ అడిగాము. అంటే మనం గోరుకల్లు నుండి ఎత్తిపోతల పథకం కింద బేచర్ల ప్రాంతంలో ఎంత కూడా వర్షం మీద ఆధారపడే ప్రాంతాలు, అక్కడ నీళ్ళు ఇచ్చుకుంటే మనం చెరువులు నింపుకుంటూ పోతే మనకు బోర్లు ఇబ్బంది లేకుండా, తాగునీరు సమస్య లేకుండా ముందుకు పోయే పథకం ఆలోచించాం. అది కూడా ఎస్టిమేట్ తయారు చేస్తారు. నేను ముఖ్యమంత్రి మాట్లాడాను. అది కూడా ఎలక్షన్ తర్వాత, అది సారీ బడ్జెట్ తర్వాత ఇస్తా అన్నాడు. అలాగే ఇప్పుడు మనం 38 ట్యాంక్స్ నీళ్ళు ఇస్తున్నాం. దాంట్లో కూడా కొద్దిగా మన జంతువు కానీ అన్నిటి కలిపి కూడా జంతువుకు 8 కోట్లు పెట్టాం. ట్యాంక్ లిఫ్టిగేషన్ 5 క్రోర్స్, మరమ్మతు 2 కోట్లు, అలాగే రకరకాల చెరువులు కూడా పెట్టాము మనం. దాదాపు ఈ ఫైనాన్స్ ఇయర్లో దాదాపు 600 కోట్లు 700 కోట్లు మనం పెట్టాము. మళ్ళా డిఎంఎఫ్ కింద రోడ్ల కింద కూడా 18 కోట్లు పెట్టాము మనం. ఈ రోడ్డు అన్నిటి టౌన్ రోడ్లకు, తర్వాత పంచాయతీ రోడ్డు పెట్టాం. డిఎంఎఫ్ కూడా శాంక్షన్ అయితే. అలాగే మార్చ్ ఎండింగ్ లోపల జేఎంఎం కింద నీళ్ళు ఇవ్వబోతాం మనం కంప్లీట్గా. అంటే ఫస్ట్ ట్యాంకులు ఉన్నామా ప్లీజ్ నో జంతు మీద మనకు డిస్టర్బ్ ప్లీజ్. నేను గెలిచాక జేఎంఎం వర్క్స్ అంతా పెండింగ్ ఉన్నాయి. నేను గెలిచాక అనుకుంటే దాదాపు మనకు బేచల్ నుండి ప్యాపిలి వరకు, పోద్దుటి వరకు దాదాపు 5,000 టన్స్ పైప్స్ కావాలి. అది తెప్పించారు, ఆల్రెడీ వచ్చాయి, చూస్తుంటే మొత్తం వచ్చాయి. సో అక్కడక్కడ కొంచెం ఫారెస్ట్ ల్యాండ్ క్లియరెన్స్, తర్వాత రోడ్ క్లియరెన్స్, దాన్ని మనం మేమంతా పోయి చూసి రంగాపురం కానీ, చిన్న మల్కాపురం కానీ, అలాగే సీతాపురం కానీ అవి కూడా రోడ్ కటింగ్ పెట్టించి అవి కూడా కంప్లీట్ చేసాం. తొందరగా చాలా ఫాస్ట్గా మూవ్మెంట్ అవుతుంది.
రోడ్డు కూడా శివరాత్రి సందర్భంగా ఇబ్బంది లేకుండా రోడ్డు కూడా చాలా ఫాస్ట్గా తయారుతుంది. మార్చిలో కూడా మనం ట్యాంక్ నింపి అందరూ నీళ్ళు ఇస్తాం. తర్వాత 2 మంత్స్ తర్వాత ఇంటింటి కొలాయి దాకా అందరికీ చేయబోతున్నాం. 35 చెరువుల నీళ్ళు ఇచ్చాం మనం. ఆల్రెడీ 32 మరి ఇప్పుడు పోతారని మీరు వస్తే రండి, కానీ మనం అన్ని దాదాపు 32 చెరువులు నింపాం. ఇంకా ఈరోజు మున్సిపాలిటీ కూడా మన బేచర్ మున్సిపాలిటీ కానీ వీళ్ళు కూడా ఇప్పుడు వచ్చారు, డిస్కస్ చేసి తొందరగా రోడ్డు పెట్టి తొందరగా రోడ్డుగా డైరెక్షన్ కలిపి అది కూడా కంప్లీట్ చేయబోతున్నాం. అలాగే కొన్ని నవోదయ స్కూల్ కానివ్వండి, కొత్త కొన్ని స్కూల్స్ వచ్చాయి మనకు, అవి కూడా ల్యాండ్ అలొకేట్ చేసాం. అన్ని కూడా సీసీ మన తీవ్ర తర్వాత అన్ని మొదలు పెడతాం. రోడ్స్ కూడా మొదలు పెట్టాం మనం, రోడ్స్ చేస్తున్నాం. ఇంకా కొత్త రోడ్స్ అడిగాం మనం. అలాగే ఎంప్లాయ్మెంట్ కానీ ఒకటి అగ్రికల్చర్ కాలేజ్ ఒకటి ట్రై చేస్తాం. హబ్ ఉందిగా మనకు. ఈ ఎలక్షన్ ఈ బడ్జెట్లో ముఖ్యమంత్రి మాట్లాడి అన్ని కార్యక్రమం చేయబోతున్నాం. ఎందుకంటే ఇది ఒక శుభ పరిణామం మనకు, ఎందుకంటే ఎక్స్పెక్ట్ చేయలేం మనం, తొందరగా వస్తుంది, పాటకు వచ్చింది మనకు. అలాగే నీళ్ళు దాదాపు ఈ సంవత్సరం ఈ బడ్జెట్లో మనకు దాదాపు 1000 కోట్లు మనకు అలాగే కాబోతుంది. అలాగే జనవరిలో మనకు ఈ మార్చ్ ఏప్రిల్లో రూరల్ ప్రాంతంలో 3 సెంట్స్ బీద వాళ్ళకు స్థలం ఇచ్చి ఇల్లు కట్టిస్తాం, 4 లక్షలు ఇల్లు ఇస్తాం. అలాగే టౌన్లో 2 లక్షలు. ఇవన్నీ కూడా ఎప్పుడూ కనిపించని విధంగా మా ప్రభుత్వం వచ్చాక రాష్ట్రం మొత్తం కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది. ఏదో జగన్మోహన్ రెడ్డి కలగంటున్నాడు, 2.0 అని కలగంటున్నాడు, కల కలగా మిగిలిపోతుంది. మేము కూడా కొన్ని పొరపాట్లు జరిగాయి, అది కూడా రెస్పెక్ట్ చేసుకొని వాళ్ళకు వైకాపాలకు ఛాన్స్ లేకుండా మళ్ళీ రాబోయే కాలంలో రాబోయే 10-20 ఏళ్ళు మేమే రాష్ట్రంలో పరిపాలిస్తాం. అది మాత్రం 100% కొన్ని మేము ప్రామిస్ చేసాం. అవి కూడా బడ్జెట్ తర్వాత అమ్మఒడి కానివ్వండి, లేదా బస్ కానివ్వండి, లేదా రైతులు కానివ్వండి, అది కూడా ఆ మాట పెట్టుకుంటాం. ఈ మార్కెట్ విధానంలో కొద్దిగా ఇబ్బంది మనకు, ఎందుకంటే మార్కెట్ మన చేతిలో లేదు, ఇది దళారీల చేతిలో ఉంది. దళారీ మొత్తం మన చోటే కాదు, తోడు ఇండియాలో ప్రాబ్లం ఉంది. అది దళారిని కంట్రోల్ చేయాలి. చేసేటప్పుడు ధరల రైతులకు గిట్టుబాటు నుంచి బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే కొన్ని IT college కానివ్వండి, కొన్ని హాస్పిటల్ కానివ్వండి, కొన్ని పెండింగ్ ఉన్నాయి. అన్నీ కూడా నేను మన మీటింగ్ పెట్టి చేశాను, మొత్తం అన్నీ కూడా ఫుల్ఫిల్ చేస్తాను. పేచర్లో నేను డొనేట్ చేశాను, మంచాలంట ఫిట్ చేసి నేను చేసి దాదాపు 30 కార్డ్స్ ఇచ్చాము, మేము బెడ్స్ ఇచ్చాం, కొంత స్టాండ్స్ ఇచ్చాం, రకరకాలు ఇస్తే అది ఇప్పుడు బేచర్ల కొంచెం బాగానే నడుస్తుంది. కొన్ని ఎక్విప్మెంట్ కావాలి, మంత్రితో మాట్లాడాను, స్కానింగ్ కానివ్వండి కూడా శాంక్షన్ అవుతాయి. అలాగే హాస్పిటల్ షిఫ్ట్ చేస్తాం మనం, మెడికల్ హాస్పిటల్ కూడా 14 lakhs కావాలి ఆ బిల్డింగ్ మరమ్మతు. అది కూడా శాంక్షన్ చేస్తే నేను కూడా బై మార్చ్ ఎండింగ్ are ఏప్రిల్లో షిఫ్ట్ చేస్తాం. అంటే ఓన్లీ ఓపీ ఆడవాళ్ళకు అంటే మేము గైనకాలజీ తర్వాత చిన్న చిన్న పెట్టి హాస్పిటల్ కంప్లీట్ చేస్తాం, హాస్పిటల్ కూడా కంప్లీట్ చేస్తాం. ఇంకేమైనా పెండింగ్ ఉంటే అన్ని కూడా కంప్లీట్ చేసి అభివృద్ధి మేము చేసామని చూపిస్తాం. మేము గత ప్రభుత్వం చేయలేదు, అభివృద్ధి చేయలేదు. ఒక మాట చెప్పారు, రేకులు సెటిల్ చేసి అది చేసి హాస్పిటల్ కాదు, హాస్పిటల్ వల్ల హాస్పిటల్ ఇంకా కంప్లీట్ కాలేదు, అక్కడ ఎక్విప్మెంట్ లేదు, మంచాలు లేవు, ఇవన్నీ కూడా స్టాఫ్ లేదు, తాగునీరు సమస్య ఉంది అక్కడ, అన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. అక్కడ హాస్టల్ ఉంది, హాస్టల్ సమస్య ఉంది, అన్నీ కూడా ఈ 5 సంవత్సరాల్లోనే అభివృద్ధి ముందుకు పోతున్నాం మేము. ఇంకా 4 సంవత్సరాలు బ్రహ్మాండంగా ముందుకు పోతాం, ఇండ్లు ఇస్తాం, రకరకాలుగా అభివృద్ధి చేసుకుంటూ తాగునీరు కానీ సాగునీరు కానీ ఇబ్బంది లేకుండా అందరికీ నిలిచే కార్యక్రమం మన గవర్నమెంట్ పెట్టుకుంది. తప్పకుండా అయితే మేము మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం నిలబెడతాం. ఇంకా ఇంకేమైనా అభివృద్ధి ఉంటే తప్పకుండా చేసుకుంటూ ముందుకు పోతాం.